నీ ప్రయత్నం లేకుండా నిన్ను నిందిస్తున్నారా? అయితే నువ్వు ఏమాత్రము భయపడొద్దు, బాధపడొద్దు. ఎందుకంటే వారు నిన్ను బట్టి అబద్ధ సాక్ష్యం పలుకుతూ ఉన్నారు. నిన్ను కావాల్సి నీ మీద నిందలు వేస్తున్నారు. ఎందుకంటే నీవు ఎదుగుతున్న కొలది వారు చూడలేకపోతూ ఉన్నారు. అందును బట్టే వారు సాతానుతో చేతులు కలిపేసి నీ మీద ఉన్నవి లేనివి అన్నీ కలిపి అబద్ధములాడుతూ వారు ఏం చేస్తున్నారంటే నిందలు పెట్టేసి అవమానపరుస్తూ ఉన్నారు. అయితే దేవుడు చెప్తూ ఉన్నాడు, నేను నిందించిన వారి నిందలు నా మీద పడి ఉన్నాయి అని చెప్పేసి. కాబట్టి దేవునికి తెలుసు నీవు ఎలాంటి దానివో, ఎలాంటి వాడివో. కాబట్టి నీవు వారు నిందించారు, వీరు బాధ పెట్టారు అని చెప్పేసి ఏమాత్రం కూడా దిగులు, ఆందోళన, కలవరం చెందకు. ఎందుకంటే దేవుడు నీ పక్షాన యుద్ధం జరిగిస్తాడు. ఎవరైతే నీ మీద నిందలు వేశారో వారే వారి యొక్క ఆలోచనను బట్టి, వారి యొక్క ప్రవర్తనను బట్టి వారే నీ మీద నిందలు కాయించినటువంటి వాళ్ళే అవమానభరితులవుతారు. వారికి ఉన్నటువంటి హృదయాలోచన చెడ్డది కాబట్టి వారే వారు తవ్వుకున్నటువంటి గోతిలో వారే చిక్కుకుంటారు. కాబట్టి దేవునికి ప్రార్థించు, నీ పక్షాన కార్యాన్ని జరిగిస్తాడు.